Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఐదు గ్రాముల బంగారం అన్నది కొనుక్కోవడం కోసం సేవింగ్స్ ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నది అయితే చూద్దామండి. ఇలా గనక మనం ప్లాన్ చేసుకొని సేవింగ్స్ మనం గనక సేవింగ్స్ చేసుకుంటే తప్పకుండా బంగారం ఎంత రేటు ఉన్నా సరే మనం కొనుక్కోగలుగుతాం. అది ఎలాగా అన్నది చూసే ముందు అయితే నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక అప్పుడు లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక అప్పుడు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు దీనికోసం మనం ఐదు గ్రాముల బంగారం కొనుక్కోవడం కోసం మనమైతే ఒక ఆరు నెలలు సేవింగ్స్ అయితే చేసుకుందాం. ఆరు నెలలు అంటే కనుక మనం ముప్పై రోజులు సేవింగ్స్ చేసుకుందాం నెలకి. అంటే అలాగ నెలని యావరేజ్గా ముప్పై రోజుల కింద తీసుకొని మనం కనుక చూసుకున్నట్టయితే కనుక వన్ ఎయిటీ డేస్ అవుతుంది. అంటే దీన్ని వన్ ఎయిటీ డేస్ ఛాలెంజ్గా తీసుకుందాం. అయితే కుదిరితే కనుక కంటిన్యూగా చేసుకుందాం, లేదంటే కనుక వన్ ఎయిటీ డేస్ ఛాలెంజ్గా తీసుకొని కొన్ని రోజులు స్కిప్ చేసినా సరే ఆ ఛాలెంజ్ ఏదైతే ఉందో వన్ ఎయిటీ డేస్ ఛాలెంజ్ అది పూర్తి చేసుకుందాం. దీనికోసం మనకైతే ఒక గ్రామ్ వచ్చేసి ట్వంటీ టూ క్యారెట్స్ వచ్చేసి మనకి తొమ్మిది వేల రెండు వందల రూపాయలు అయితే ఉంది. అంటే ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ మనం కొనుక్కోవాలంటే కనుక ఐదు గ్రాములు మనం నలభై ఆరు వేల రూపాయలు అయితే సేవింగ్స్ చేసుకోవాలి. అదే కనుక మనం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ కొనుక్కోవాలి అనుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చేసి తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు ఉంది. అంటే ఐదు గ్రాములు కొనుక్కోవాలంటే మనం వచ్చేసి నలభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. అది మనము ఒక నెల ఏ విధంగా అయితే సేవింగ్స్ చేసుకుంటున్నామో తర్వాత మిగతా ఐదు నెలలు కూడా అదే విధంగా సేవింగ్స్ అనేవి ప్లాన్ చేసుకుందాం. అయితే ఇప్పుడు మనం ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ అనేది కొనుక్కోవడం కోసం సేవింగ్స్ అయితే ఎలా చేసుకోవాలో చూద్దాం. అంటే నలభై ఆరు వేల రూపాయలు సేవింగ్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం అయితే నెలలో మనము ఒక పది రోజులు వచ్చేసి రెండు వందల రూపాయలు అయితే మనం సేవింగ్స్ అయితే చేసుకుందాం. అట్లాగా పది రోజులు స్టార్టింగ్ పది రోజులు ఏదైతే ఉందో ఆ పది రోజులు మనము రెండు వందల రూపాయలు మాత్రమే వేసుకుందాం. తర్వాత ఈ పదకొండు నుంచి పదిహేను అంటే పదకొండో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మనం వచ్చేసి ఒక నాలుగు వందల రూపాయలు అయితే సేవింగ్స్ అయితే చేసుకుందాం. ఇంకొక ఐదు రోజులు అంటే పదహారు నుంచి ఇరవై వరకు ఈ ఐదు రోజులు కూడా మనము మూడు వందల యాభై రూపాయలు అయితే సేవింగ్స్ చేసుకుందాం. తర్వాత మనకి పదిహేను రోజు మొత్తం ఇరవై రోజులు అయిపోతుంది కదా. ఇరవై రోజులు అయిపోయిన తర్వాత ఇరవై ఒకటి నుంచి ముప్పై అంటే మిగతా పది రోజులు నెలలో మనకి ఇంకా మిగతా పది రోజులు ఏవైతే ఉన్నాయో ఆ పది రోజులు వచ్చేసి మనము రెండు వందల పది రూపాయలు అయితే మనం సేవింగ్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ విధంగా సేవింగ్స్ చేసుకున్నాం కదా, అలా చేసుకున్న సేవింగ్స్ మనకి నెలకి ఎంత అవుతుందో అనేది అయితే చూద్దాం. మనం పది రోజులు వచ్చేసి రెండు వందల రూపాయలు వేసుకున్నాం అంటే అది రెండు వేల రూపాయలు అవుతుంది. ఇంకా ఐదు రోజులు వచ్చేసి నాలుగు వందల రూపాయలు వేసుకున్నాం అంటే అవి రెండు వేలు అవుతాయి. తర్వాత ఇంకొక ఐదు రోజులు వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు వేసుకున్నాం అంటే అవి పదిహేడు వందల యాభై రూపాయలు అవుతాయి. ఇంకొక పది రోజులు వచ్చేసి మనం రెండు వందల పది రూపాయలు వేసుకున్నాం అంటే అవి వచ్చేసి రెండు వేల ఒక వంద అవుతుంది. మొత్తం ఇవన్నీ కలుపుకుంటే మనం నెల రోజులు చేసుకునే సేవింగ్స్ ఎంత అవుతాయి అంటే ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. ఆ దాన్ని మనం ఆరు నెలల పాటు కూడా ఇలాగే సేవింగ్స్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాం కాబట్టి ఇలాగ ఆరు నెలల పాటు మనం సేవింగ్స్ చేసుకుంటే అవి వచ్చేసి నలభై ఏడు వేల ఒక వంద అవుతుంది. మనము ఇలాగా ఒక ప్రతి నెల ఇలాగ ఆరు నెలలు కంటిన్యూగా చేసుకుంటే కనుక ఈ విధంగా ఒక నెల ఎలా వేసుకున్నామో మిగతా నెలలు కూడా అదే విధంగా కంటిన్యూ చేసుకుంటాం. అలా కాకుండా మనం వన్ ఎయిటీ డేస్ ఛాలెంజ్గా తీసుకొని మనం చేసుకున్నట్టయితే కనుక అప్పుడు వచ్చేసి మనము అరవై రోజులు రెండు వందల రూపాయలు వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇంకొక ముప్పై రోజులు అంటే నాలుగు వందల రూపాయలు వేసుకోవాల్సి ఉంటుంది ముప్పై రోజులు. తర్వాత ఇంకొక ముప్పై రోజులు మూడు వందల యాభై రూపాయలు వేసుకోవాల్సి ఉంటుంది. అవి వచ్చేసి అప్పుడు పన్నెండు వేల రూపాయలు అవుతాయి. ఇంకొక అరవై రోజులు రెండు వందల పది రూపాయలు వేసుకోవాల్సి ఉంటుంది. అవి వచ్చేసి మనకి పన్నెండు వేల ఆరు వందల రూపాయలు అవుతాయి. మొత్తం ఇదంతా కలుపుకుంటే మనకి నలభై ఏడు వేల ఒక వంద అయితే అవుతుంది. ఇలాగ వన్ ఎయిటీ డేస్ ఛాలెంజ్గా తీసుకొని మనము రెండు వందలు వేసిన రోజు మనం అరవై రోజులు రెండు వందలు వేయాలి కదా, అరవై రోజులు రెండు వందలు అని చెప్పి వేసుకొని ఒక బుక్లోని ఒక కొద్దిగా గ్యాప్ అయితే వదులుకోండి. వేసినప్పుడు దాని కింద టిక్స్ అయితే పెట్టుకోండి. అట్లాగే ఏ అమౌంట్ ఎప్పుడు వేయగలిగితే అప్పుడు టిక్కులు పెట్టుకుంటే మనం ఏదైతే ఛాలెంజ్ తీసుకున్నామో ఆ ఛాలెంజ్ కంప్లీట్ అవుతుంది. అది కూడా మనకి క్లియర్గా అర్థమవుతుంది. మనకి వేసుకున్నామా లేదా అన్నది ఎటువంటి తికమక లేకుండా అర్థమవుతుంది. తర్వాత మనము ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ కొనుక్కోవాలనుకుంటే కనుక అప్పుడు మనం చేసుకోవాల్సిన సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా ఎక్కువ చేసుకోవాలి. అంటే దానికోసం మనము నలభై ఆరు వేల రూపాయల వరకు మనం సేవింగ్స్ చేసుకోవాలి. అప్పుడు ఎలా ప్లాన్ చేసుకోవాలంటే మనం సేవింగ్స్ అనేవి ఒక పది రోజులు వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు వేసుకోవాలి. అప్పుడు అవి వచ్చేసి రెండు వేల రెండు వందలు అవుతుంది. అలాగే ఇంకొక పది రోజులు వచ్చేసి రెండు వందల పది రూపాయలు వేసుకోవాలి. అవి వచ్చేసి రెండు వేల ఒక వంద అయితే అవుతుంది. తర్వాత ఇంకొక ఐదు రోజులు వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు వేసుకోవాలి. అంటే పదిహేడు వందల యాభై రూపాయలు అవుతుంది. అలాగే ఇంకొక ఐదు రోజులు వచ్చేసి నాలుగు వందల రూపాయలు వేసుకోవాలి. అంటే అవి రెండు వేల రూపాయలు అయితే అవుతాయి. అంటే మనము ఇదంతా కూడా కలిపి చూసుకుంటే కనుక ఎనిమిది వేల యాభై రూపాయలు అవుతుంది. అలాగా మనం ఆరు నెలలు చేసుకోవాలి కాబట్టి ఆరుతో ఇంటూ చేసుకుంటే కనుక మనకి నలభై ఎనిమిది వేల మూడు వందల రూపాయలు అయితే అవుతుంది. మనము ఇలాగా ఇలాగ విడదీసి మనము ఏదైతే సేవింగ్స్ చేసుకుంటున్నామో అవి మనము ఈజీగా చేసుకోగలుగుతాం. ఎందుకంటే రెండు వందల రూపాయలు ఏదైనా అనవసరపు ఖర్చు ఏదైనా పెడుతున్నాం అనుకోని అవి మానుకొని ఇలా వేసుకోవడం అనేది మనము అలవాటు చేసుకుంటే కనుక మనం బంగారం అనేది రేటు పెరిగిపోతుంది కాబట్టి ఎలా అయినా కొనుక్కోగలుగుతాము ఇలా సేవింగ్స్ అనేవి చేసుకోవడం వల్ల. ఇది ఒక ఐదు గ్రాముల బంగారం కోసమే కాదు ఈ సేవింగ్స్ ఛాలెంజ్ అనేది. మనకి ఒక యాభై వేల రూపాయలు పొదుపు చేసుకోవాలి అనుకుంటే కనుక మనం కూడా ఈ విధంగా సేవింగ్ ఛాలెంజ్ చేసుకోవచ్చు. ఒక నెల ఏదైతే సేవింగ్స్ ఎలా అయితే చేసుకున్నామో సేమ్ అలాగే చేసుకోవచ్చు. లేదా వన్ ఎయిటీ డేస్ ఛాలెంజ్లో ఎలా అయితే మనం సేవింగ్స్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకుని పక్కన రాసి పెట్టుకున్నామో ఆ విధంగా చేసుకున్నా మనకి ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అనేవి అవుతాయి. ఇది ఐదు గ్రాములుగా అయినా చేసుకోవచ్చు, లేదా ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ సేవింగ్స్గా అయినా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా మనకైతే సేవింగ్స్ అనేవి ఇంపార్టెంట్. మనం ఇలా చేసుకున్న సేవింగ్స్ తీసుకొని వెళ్ళి బంగారం కొనుక్కున్న బంగారం అనేది రోజు రోజు రేటు పెరుగుతుంది కాబట్టి మనకి బంగారం అనేది ఎప్పుడు కూడా ఏదైనా అవసరం వస్తే కనుక అవసరానికి ఆదుకునే ఆపద్ బాంధవుడిలాగా ఉంటుంది కాబట్టి మనం ఇలాగ బంగారం కొనుక్కున్నా పర్వాలేదు. లేదా మనకి యాభై వేల రూపాయలు అనేది మనం సేవింగ్స్ చేసుకుని దాన్ని ఏదైనా మంచి పనికి వచ్చేదానికి యూస్ చేసుకున్నా పర్వాలేదు. అది అదండి నా సేవింగ్ ఛాలెంజ్ చూసి ఎవరైనా కనుక సేవింగ్స్ చేసుకుందాం అనుకుంటే కనుక వాళ్ళకి all the best for the. ఇదండి ఐదు గ్రాముల బంగారం కొనుక్కోవడం కోసము వన్ ఎయిటీ డేస్లో ఇది నా సేవింగ్ ప్లాన్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.